బీసీల ఐక్యత, బీసీల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం.
ముందుకోరు అందరు. శ్రీనివాసరావు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పరు మరి. ఇచ్చిర్రా తీసుకో. మినిట్స్ డిలే ఆలస్యమైంది, వాళ్ళందరూ వచ్చి కలవడానికి అని చెప్పి అందరూ కూడా అర్థం చేసుకోవాలని.
మేమెంతో మేమెంతో బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
బీసీ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం.
వెనుకబడిన కులాల రాజ్యాధికారం కొరకు ఒక రాజ్యాధికారమే కాదు, ఉద్యోగ దానిలోని భాగంగానే రాష్ట్రంలోని అనేక బీసీ సంఘాలు ఒకటై బీసీలే కాకుండా మనకు మద్దతుగా ఎస్సీ ఎస్టీ సంఘాలు కూడా వాళ్ళు కూడా ముందరికి రావడం జరిగింది. ఇది చాలా మంచి శుభపరిణామము. అలాగే అన్ని రాజకీయ పార్టీలను కూడా మనం వెళ్ళి కలిసినప్పుడు వాళ్ళందరూ కూడా మనకు మద్దతు ఇవ్వడానికి వాళ్ళ సంసిద్ధం తెలిపినారు. అలాగే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు కేటీ రామారావు గారు నిన్న నేను పత్రికలో చూడడం జరిగింది. మాకు రాజ్యసభలో నాలుగు సీట్లు ఉన్నాయి, మా మద్దతు ఇస్తున్నాము, మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టిపియండి అని వారు చెప్పినారు. మనస్ఫూర్తిగా మేము స్వాగతిస్తూ ఉన్నాము. మేము మా గురించి ఎవరు ఆలోచిస్తే వాళ్ళ గురించి మేము ఆలోచిస్తాము. మరి మేము ఒకటే చెప్తున్నాము, ఇప్పటి వరకు మరి జనాభా ప్రాతిపదికన అవకాశాలు రాలేదు కాబట్టి ఇప్పటిదాకా అనుభవించిన వాళ్ళు పెద్ద మనసుతోని మాకు అవకాశాలు ఇచ్చి మా ద్వారా కూడా సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై బీసీ.
మనది లేప.
ఇక్కడ సమావేశమైన ఇక్కడికి వచ్చిన పత్రికా మిత్రులకి, మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్స్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తూ, రేపు పద్దెనిమిదో తారీఖు రోజు జరగబోయే బీసీ సంఘాల ఐక్యవేదిక పిలుపు మేరకు ఇచ్చిన బందుని అన్ని వర్గాలు, అన్ని వ్యాపార వాణిజ్య విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు మొదలగు అన్నీ బంద్ చేసి మాకు సహకరి మా బంద్కు సహకరించి మేము సాధి మేము సాధించాలనుకుంటున్నాం ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్కి మద్దతు పలకాలని చెప్పి ఈ సందర్భంగా అన్ని వర్గాల వారిని కోరుకుంటున్నాం. జై.
వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు పిలుపు మేరకు పద్దెనిమిదవ తారీఖు నాడు బీసీ బంద్ తలపడం కోసం జగిత్యాల జిల్లా కూడా అందరం కూడా సన్నిద్ధమై ఉన్నాం. బంద్కు మేము కూడా సహకరిస్తాం. ఎందుకంటే బీసీఏ రిజర్వేషన్ కావాలని చెప్పి తెలంగాణ తొలి తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారే అప్పుడు రిజర్వేషన్ చేసి, అప్పుడు ఎమ్మెల్యేలుగా మేము ఉన్నాం అసెంబ్లీలో కూడా రిజర్వేషన్ చేసి ఇలా కేంద్రానికి కూడా పంపడం జరిగింది, రాష్ట్రపతి కూడా పంపడం జరిగింది. కానీ వాళ్ళకు చీమ కుట్టినట్టు కూడా లేకుండా ఎక్కడ తీసుకుపోయి ఫైల్ తీసుకుపోయి పక్క పడేసారు. దాన్ని తీసుకొని నా కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారెంటీలు ఇచ్చి ఏదో విధంగా అయితే తప్పుకుంటున్నాడో బీసీ డిక్లరేషన్ అని చెప్పి వాళ్ళ నాయకుడిని తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి కామారెడ్డిలో డిక్లరేషన్ డిక్లేర్ చేసి దాన్ని ఒక నాటకం చేసి ఇవాళ రిజర్వేషన్ నేను కల్పిస్తున్నాను, రిజర్వేషన్ కోసం పంపుడు, ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసడానికి కూడా మా పార్టీ కూడా అక్కడ మద్దతు తెలిపింది. అన్ని చెప్పినా అది చట్టబద్ధంగా కాకుండా సవరణ చేయకుండా చేసి ఈయన చిన్న ప్రజలను మభ్యపెట్టేందుకు బీసీలను కూడా మభ్యపెట్టారు. ఎందుకంటే నాలుగు వందల ఇరవై హామీలు ఎట్లా ప్రజలు మభ్యపెట్టిండో దాంట్లో భాగంగా ఇది కూడా ఒక మభ్యపెట్టే విధంగా ఏర్పాటు చేసి చిన్న తెలంగాణ ప్రజలందరూ కూడా ఆగం చేసే పరిస్థితి ఏర్పాటు చేస్తున్నాడు. కావాలని కూడా ప్రజలు మభ్యపెట్టే విధంగా ఓ పద్ధతి లేకుండా ఓ సంస్కరణ జరపకుండా చేసిండు కనుక దానికి వాళ్ళ ఏ పద్దెనిమిది నాడు రాష్ట్రం అంతా కూడా బీసీ బంద్ కోసం చిన్న రాష్ట్రం అంతా కూడా ధర్నాలు అదేవిధంగా బంద్ ఏర్పాటు చేస్తున్నారు కనుక దానికి పూర్తి మద్దతు టీఆర్ బీఆర్ఎస్ పార్టీ జగిత్యాల జిల్లా కూడా పూర్తి మద్దతు తెలుపుతాను. అన్ని ఎక్కడైతే హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో అన్ని జాగాలలో కూడా మద్దతు చేసడానికి కోసం ఇటు ధరంపురి కానీ ఇటు రాయికల్ కానీ పెద్ద హెడ్ క్వార్టర్స్లలో కోరుట్ల, మెట్పల్లి అన్ని జాగాలలో కూడా జగిత్యాలలో కూడా అన్ని ఏర్పాటు చేసి బంధుకు పూర్తి సహకారం ముందుండి మేము చేస్తామని చెప్పి ఇలా పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
అధ్యక్షులు విద్యాసాగరరావు గారి ఆధ్వర్యంలో మరి నిన్న జరిగినటువంటి తెలంగాణ భవన్లో జరిగినటువంటి బీసీ సంఘాలు మరి ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మరి విచ్చేసి పద్దెనిమిదిన జరగబోయే బీసీ బంద్, బీసీలకు రావాల్సిన హక్కులను కాలరాస్తున్నందుకు ఆ యొక్క బంద్కు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ మద్దతు కోరడం జరిగింది. మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు దానికి సంపూర్ణమైన మద్దతు బీఆర్ఎస్ పార్టీ తరపున మరి తెలపడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు జగిత్యాల జిల్లాలో పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మా ఎమ్మెల్సీ రమణన్న గారు, మా బీసీ నాయకులు, మా బీ మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితో కలిసి మరి ఇవాళ బీసీ సంఘాలు కూడా రావడం జరిగింది. వారందరూ అడిగిన మేరకు, అడిగినా అడగకున్నా కూడా ఎప్పటికి ఎప్పుడైనా కూడా బీఆర్ఎస్ పార్టీ అంటేనే బీసీల పార్టీ అనే విధంగా మరి కేసీఆర్ గారు ఆనాడు పది సంవత్సరాల పాలనలో ఉద్యమ కాలం నుండి వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పటి నుండి కూడా బీసీల పక్షాన నిలబడినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే మరి బీసీ సంఘం అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారిని, బీసీ సంఘ నేతలను అందరినీ తీసుకెళ్ళి ప్రధాని గారి దగ్గరికి తీసుకెళ్ళినటువంటి ఘనత కేసీఆర్ గారు.
ఇయ్యాల కూడా పోరాడింది, బీసీలకు రిజర్వేషన్లు కల్పించి ఆనాడు శాసనసభలో కూడా వీళ్ళు ఏదైతే మేము శాసనసభలో బిల్లు పెట్టినాం, తీర్మానం చేసినాం అని చెప్పేసి చెప్పారో అది ఆనాడే కేసీఆర్ గారు కూడా పెట్టారు. ఈ ఈ లొల్లి అనేది శాసనసభలో పెట్టడం అనేది ఇక్కడ కేసీఆర్ గారి నుండి కూడా పెట్టుకుంటూ వస్తున్నారు. కానీ జరగాల్సిన చట్టం మాత్రం మరి పార్లమెంట్లో జరగాలి కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు మరి ఆనాడు ఢిల్లీలో ఉద్యమం చేస్తా, నేను పోరాటం చేస్తా, అఖిలపక్షాన్ని తీసుకెళ్తా అన్నారు. కానీ ఏ ఒక్కరిని కూడా తీసుకెళ్లకుండా కేవలం పార్టీ వాళ్ళే వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర మరి ధర్నా చేస్తే కేవలం రాహుల్ గాంధీ గారిని పొగిడిందే తప్ప మరి రాహుల్ గాంధీ గారు కానీ వీరు కానీ ఎవరు కూడా వచ్చి మద్దతు పలకని దుస్థితి మనం చూసినాం. మరి అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి మీరు అమర నిరాహార దీక్ష చేయండి, అఖిలపక్షంలో అన్ని పార్టీలకు అన్ని అన్ని పార్టీలను తీసుకెళ్ళి మరి మోడీ గారిని కలవండి, మరి పార్లమెంట్లో ఉన్నటువంటి మీ రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి గొంతు ఏమైందని చెప్పేసి బీసీల పక్షాన మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఏదేమైనా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో మరి జిల్లా పార్టీ అధ్యక్షులు రమణ గారు అందరూ మేమందరం కూడా సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ బీసీల హక్కుల కోసం ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటామని చెప్పేసి పార్టీ తరఫున ఒక బీసీ బిడ్డగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
తొలి చైర్పర్సన్ దావా వసంత్ సురేష్ గారు, సోదరు సతీష్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరికీ, పాల్గొన్న పత్రికా ప్రతినిధులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని బీసీ జేఏసీ జస్టిస్ ఫర్ బంద్ అని చెప్పనేటువంటి కాలిస్తూ వివిధ రాజకీయ పక్షాలను కలిసి చేసేటువంటి విజ్ఞప్తిలో భాగంగా నిన్న తెలంగాణ భవన్లో B R S party working president governor K T Rama Rao కలిసి బీసీ జేఏసీ చేసిన విజ్ఞప్తికి అనుగుణంగా ఆర్ కృష్ణయ్య గారు, జాల శ్రీనివాస్ గారు, సహచర మిత్ర బృందం అంతా కూడా కలిసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ బీసీల హక్కుల సాధన కొరకై పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతుందని చెప్పని తలపెట్టినటువంటి బంద్ విజయవంతం చేయడంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం శ్రేణులందరూ కూడా పాల్గొంటారనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. స్వాతంత్ర సమయంలో బీసీల యొక్క పాత్ర గణనీయమైనటువంటిది. ఆనాడు కులవృత్తులు, చేతివృత్తులే ప్రధానంగా ఈ దేశానికి ఆదాయ వనరుగా ఉండే. అటువంటి బీసీ వర్గాలను కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంవత్సరాలు పరిపాలించినా కానీ ఏనాడు కూడా పట్టించుకున్న పాపాన పోలేని విషయం స్పష్టంగా తెలుసు. పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా తీసుకెళ్లి తెలంగాణను సాధించారో అదే ఉద్యమ స్ఫూర్తితో ఈ బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా ముందుకెళ్లాలనేటువంటి భావన బీఆర్ఎస్ పార్టీ పరంగా చెప్పడం జరిగింది. ఈ చిత్తశుద్ధి లేనటువంటి కాంగ్రెస్ పార్టీ వల్ల న్యాయం జరగదు కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు పెట్టండి, పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు ఇస్తున్నటువంటి హామీలకు అనుగుణంగా ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థ రిజర్వేషన్లు, అదేవిధంగా ఎవరి జనాభా ఎంత ఉందో అంత వాటా అని చెప్పినటువంటి మీరు మీ చేతిలో ఉన్నటువంటి ప్రభుత్వ జీవోలను కూడా ఇవ్వాలని చెప్పని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ పరంగా ఉండేటువంటి జగిత్యాల జిల్లా పెద్దలు విద్యాసాగర్ గారి నేతృత్వంలో అందరూ కూడా గ్రామీణ ప్రాంతంలోని చివరి గ్రామం వరకు ఈ బంద్లో పాలు పంచుకునేటువంటి కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టాం. ఈ రోజే మేము అందరినీ కూడా విజ్ఞప్తి చేసుకున్నాం. ఈ వ్యాపార వాణిజ్య వర్గాలను, అదేవిధంగా వివిధ కుల వృత్తులు చేతుల వారిని కూడా కోరేటువంటిది ఎల్లుండి బంద్కు మీరు ఇప్పుడే సన్నాహకం అయిపోయి ఆ బంద్కు సహకరించాలని చెప్పని, బీసీల హక్కుల సాధనలో ప్రతి ఒక్కరు కలిసి రావాలని చెప్పని సందర్భంగా కూడా విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు ఆత్మస్థైర్యంతో ఉండాలని చెప్పని, ఆత్మాభిమానంతో జీవించాలని చెప్పని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల డిక్లరేషన్ కామారెడ్డిలో ఏదైతుందో అందులో చెప్పిన అనుగుణంగా లక్ష కోట్లు ఈ ఐదేళ్లలో కేటాయిస్తా అని చెప్పన్నారు. కేవలం పదివేల కోట్లే కేటాయించారు. ఈ ఇరవై నెలల్లో ఆరు వేల కోట్ల ఖర్చు అయింది. అంటే ఇంత మోసపూరితమైనటువంటి పరిపాలన సాగుతున్నది. అదేవిధంగా కాంట్రాక్టులలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అని చెప్పన్నారు. అంటే చెప్పిన దానికి అనుగుణంగా ఏది కూడా చేయలేదు. రాష్ట్రంలో పద్దెనిమిది మంది మంత్రులు ఉంటే ఏడెనిమిది మంది మంత్రులు బీసీ బిడ్డలు కావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చెప్పిన దానికి అనుగుణంగా ప్రభుత్వంలో ఉండేటువంటి నామినేటెడ్ పోస్టులలో, కార్పొరేషన్ చైర్మన్లలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలా. ఈ విధంగా ఐపీఎస్, ఐఏఎస్ వచ్చేటువంటి ఉద్యోగ నియామకాలలో కూడా ఏ విధంగా అయితే మీరు మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ పరంగా బీజేపీని కూడా కోరేది, గతంలో పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ అసెంబ్లీ చేసినటువంటి తీర్మానం ఆనాడు మీరు ఆమోదించలేకపోయినా నేటికైనా కానీ కళ్ళు తెరిచి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి బీసీ బిడ్డలు కన్నీరేస్తే బీజేపీ కాలగర్భంలో కావడం ఖాయం, కాంగ్రెస్ ఎటు ఎటు పరిస్థితుల్లో కనుమరుగయ్యే పరిస్థితి ఉంది కనుక ఇప్పటికైనా కానీ మీరు ఆ యొక్క బిల్లులను ఆమోదం చేయాలని చెప్పని, రాజ్యాంగ సవరణ జరిపాలని చెప్పని నైన్త్ షెడ్యూల్లో పెట్టి ఇవన్నీ కూడా తీసుకెళ్ళాలని చెప్పని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.